యూట్యూబ్ అభిమానులారా, మీరు కొత్తగా హార్మోన్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు సరిగమలు మీకు వాయించడం వచ్చిన వచ్చినట్లయినా ఈ రాగ సంచార గమకాలు అనే పుస్తకం తీసుకుంటే ఇందులో ఇరవై ఐదు రాగాలకి మనకి ఇంచుమించు ఇరవై ఆరు రాగాలు వరకు కూడా స్వరాలు అందించడం జరిగింది. ఈ బుక్ పోస్టల్ ద్వారా మీకు కావాలనుకుంటే ఈ స్వరాలు ఎలా ఉంటాయి ఇందులోని. ఇది కావాలనుకుంటే మీరు ఈ nine eight four nine five nine six six zero number contact చేయండి. ఈరోజు మనం అభిమాన చిత్రంలో ఓహో బస్తీ దొరసాని అనే పాటకు స్వరాలు నేర్చుకుందాం. ఈ పాట రెండున్నర స్థితిలో ఒరిజినల్ ఆడియో ఉన్నందువల్ల నేను స్వరాలు కూడా రెండున్నరలోనే రాశాను. మీకు సింధుభైరవి రాగంలో ఉంది కాబట్టి ఈ పాట ఈ సింధుభైరవి రాగంలో ఆరోహణ అవరోహణ మీకు హార్మోనియం మీద ముందు చూపించి తర్వాత స్వరాలు వివరిస్తాను. ముందు గాత్రంతో మనం ఈ స్వరాలు నేర్చుకుందాము. స ని ద ప మా మా ని ద మా ని ద ప మా స గరి గరి స ని ద ని రి స రి స ని ద ప ద స ని స ని ద ప మ ప ని ద ని ద ప మ గరి స రి గ మ ప ద ని రి స త మ అన్నమాట. పల్లవి. ఓహో బస్తీ దొరసాని మా ప ని ద ని ద మ ప ద ప మ గ బాగా ముస్తాబయింది మా ప ని ద ని ద మ ప ద ప మ గ అంద చందాల వన్నెలాడి మ ప ద ప మ మ గరి. ఈ రీటు అనేది అన్యస్వరం. మన సింధుభైరవిలో రీవన్ ఉపయోగిస్తాము ఈ రీటు. అయితే రీటు మనకి ఎప్పుడు వస్తుంది? హిందుస్థానీ తోడిలో వస్తుంది. కానీ మనకి హిందుస్థానీ తోడి రాగంతో ఛాయలు ఇందులో కనబడు. కేవలం రీటు మాత్రమే అన్యస్వరంగా ఉపయోగించి అద్భుతమైన ప్రయోగం చేస్తారు. కాబట్టి ఇది హిందీలో కూడా ఈ ట్యూను మీకు వినిపిస్తుంది అనమాట. ఒరిజినల్ సాంగ్ హిందీ, ఆ హిందీ నుంచి మన వాళ్ళు ఈ పాటని కంపోజ్ చేయడం జరిగిందనమాట. అయితే కాబట్టి ఇక్కడ మనం ఇక్కడ అంద చందాల వన్నెలాడి అనేసరికి మబదప మామాగరి రిగమగరి సస ఎంతో బాగుంది సమమ మప పనిద ఓహో బస్తీ దొరసని మా ప నిద నిద మపదప మగ మపదప మా. తర్వాత ఇక్కడ బిట్టు చాలా అద్భుతంగా ఉంటుంది అన్నమాట, వినసొంపుగా ఉంటుంది.
స సమ మప పనిద మప మ స సమ మప పనిద గప మ సమ మప పనిద మప మ సమ స సమ మప పనిద గప మ మ పద ని స అన్నమాట. అంటే ఈ రెండు లైన్లు రెండు సార్లు వాయించిన తర్వాత మా పద ని స అనేది యాడ్ చేయాలన్నమాట. చరణము ఒక చరణం స్వరాలు రాశాను, రెండో చరణం కూడా సేమ్ ఇలానే ఉంటుంది అన్నమాట, ఇదే స్వరాలు. ముచ్చటైన కురులను దువ్వి నిససాస నిసససాస పూలదండ ముడిచింది, నిసని దప పద పద దప దశని పూలదండతో పాటి నిసని దమ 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 మగగా మూతి కూడా ముడిచింది, మణిని దప నిద దాద ఆయ్ దగాస. మళ్ళీ రిపిటేషన్. ముచ్చటైన కురులను దువ్వి పూలదండ ముడిచింది, పూలదండతో పాటి మూతి కూడా ముడిచింది. అంటే ముందు జిక్కి గారు పాడతారు, తర్వాత ఘంటసాల గారు వాయిస్, కాబట్టి రిపిటేషన్ అనమాట. అదే స్వరాలు మళ్ళీ సేమ్గా వాయిస్తారు. తర్వాత హాయ్ పమ ఆపై కోపం వచ్చింది, మా ప నిద నిద మపద పమగ వచ్చిన కోపం ఇచ్చింది, మా ప నిద నిద మపద పమగ అంద చందాల వన్నెలాడి మపద మామ గరి రిగ మగరి స అయినా బాగుంది సమమా మప పనిద ఓహో బస్తీ దొరసాని బాగా ముస్తాబయ్యింది, అంద చందాల వన్నెలాడి ఎంతో బాగుంది ఓహో బస్తీ దొరసాని అంటూ మళ్ళీ పల్లవి రిపీట్ అవుతుంది. ఇదే స్వరాలు ఇది ఇదివరకు ఏదైతే స్వరాలు మనం పల్లవి వాడామో అదే స్వరాలు మళ్ళీ రిపీట్ చేస్తారనమాట. ఇప్పుడు హార్మోనియం పై మనం నేర్చుకుందాము. ఇక్కడ మీకు ఓపెనింగ్ బిట్లో ఈ ఈ స్వరాలు కూడా ఓపెనింగ్ బిట్ ఎలాగా స్వరస్థానాలు కరెక్ట్గా పలకాలనేది ఇప్పుడు మీకు హార్మోనియం మీద చూపిస్తాను. ఇక్కడ స ని ద ప మ అనేది వస్తుంది అనమాట. ఒక ఒక రాగలాగా వస్తుంది అనమాట. అది ఓహో అంటూ ఆలాపన ఎలాగైతే వస్తుందో అనేది ఈ స్వరాలు ఖచ్చితంగా మీకు హార్మోనియం పైన ప్లే చేసి చూపిస్తాను అనమాట. అప్పుడు మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. ముందు రెండున్నర స్థితిలో సింధు భైరవి రాగం తరకు ఆరు గుణాలు మీకు చెప్తాను.
కాబట్టి ఇందులో మనకి రాగంలో ఆరోహణ అవరోహణ రీ వన్ వస్తుంది, కానీ ఇక్కడ ఏం చేస్తాము, ఈ రీటు ఉపయోగించడం జరిగింది. వచ్చినప్పుడు మీకు చెప్తాను అనమాట. అద్భుతమైన కంపోజింగ్ అండి, చాలా చక్కనైన పాట ఈరోజు మనం నేర్చుకోబోతున్నాము. మీ అందరికీ చాలా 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 ఇష్టం అని చెప్పి నాకు తెలుసు, కానీ ఇప్పుడు రాయవలసింది ఈ పాట. ఒక అభిమాని, మహిళా అభిమాని గారి కోరిక మేరకు గురువుగారు మేము ఇక్కడ దేవాలయం కట్టించామండి. మరి సినీ ట్యూన్స్లో మేము దేవుడి మీద భక్తి పాటలు రాసుకుంటూ పాడుతుంటాం, మీ పాటను మాకు అందించండి గురువుగారు అని చెప్పి అన్నాం. ఈ విధంగా స్వరాలు రాయడం జరిగింది. మీ అందరికీ కూడా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో అప్లోడ్ చేస్తున్నాను. ఫస్ట్ మనకి ఓపెనింగ్ కూడా చెప్పుకున్నాం కదా, సా నీ ద ప స ని ద ప మ మ ని ద ప మ స. చూసారా, ఇక్కడ మనం ఓ అని వస్తుంది అన్నమాట. తర్వాత గరి గరి సని ద ని రి సరి సని ద పద సని సని ద ప మ ప ని ద ని ద ప మ గరి సరి గ మ ప ద ని రి స ద మ అన్నమాట. ఇప్పుడు చూద్దాం. గరి గరి సని ద ని రి సరి సని ద ని ద సని సని ద ప మ ప ని ద ని ద ప మ గరి ని ద ని ద ప మ గరి సరి గ మ ప ద ని రి స సరి గ మ ప ద ని రి స ద ప ద మ మరి సరి గ మ ప ద ని రి స ద మ సరి గ మ ప ద ని రి స ద మ. ఓహో బస్తీ దొరసాని మా ప నిద నిద మ పద ప మగ మా ప నిద నిద మ పద ప మగ బాగా ముస్తాబయ్యింది మా ప నిద నిద మపద ప మగ మా ప నిద నిద మపద ప మగ అంద చందాల వన్నెలాడి మపద ప మగరి రిగ మగ రి స స. ఇక్కడ రీ వన్ రీ టూ కూడా వస్తున్నాయి. మపద ప మగరి మపద ప మగరి, ఇది రీ టూ అన్ని ఇస్తాము. రి గ మగ రి స స రీ వన్ మన రాగంలో ఉండేది అనమాట. మగరి రి గ రి స స సమమ మప పనిద సమమ మప పనిద మా ప నిద నిద మప ద ప మగ మా ప నిద నిద మప ద ప మగ మప ద ప మ మప ద ప మ స సమ మప ప నిద మప మ స సమ మప ప నిద గ ప మ స సమ మప ప నిద మప మ స సమ స సమ మప ప నిద గ ప మ. మళ్ళీ రిపిటేషన్ ఉంటుందన్నమాట. స సమ మప ప ప నిద మప మ స ప స స సమ మప ప నిద గ ప మ మ పద ని స మ పద ని స. ముచ్చటైన కురులను దువ్వి నీ స స స ని స స స స స నీ స స స ని స స స స స పూలదండ ముడిచింది నిస నిస నిద ప పద ద పద సని నిస నిద ప పద ద ప దశని పూలదండతో పాటే నిస నిద మమ దమ దమ మగ నిస నిద మమ దమ దమ మగ మూతి కూడా ముడిచింది మణిని ద పని the the మణిని the ప నిద the the hi అంటే దగ స ద దగ స హాయ్ హాయ్ అంటే ఇక్కడ స్వరాలు మూడే దగ స అని ఇక్కడ అక్కడ గమకం నోటి తెరగ ఉంటుంది హాయ్ అనమాట. అందుకే కొన్ని స్వరాలు ఏమంటుంటాయి, స్వరాలు ఒకేలాగా ఉన్నప్పుడు కూడా వివిధ సంగీత పరికరాల మీద వాయించేటప్పుడు గమకాలు మారిపోతుంటాయి అనమాట. ఫ్లూట్ మీద అయితే ఒకలా ఉంటుంది, వీణల మీద ఒకలా ఉంటుంది, వైలిన్ మీద అదే ఒకలా ఉంటుంది, ఇట్లా అనమాట. మన గాత్రం తర్వాత ఇంకోలా ఉంటుంది, అలాగనమాట. స్వరాలు అవైనా ఒకే స్వరాలు అయినప్పుడు కూడా ఆ సంగీత పరికరాల తాలూకా తయారు చేసే విధానం బట్టి ఆ గమకాలు మారుతూ ఉంటాయి అన్నమాట. మనం వాయించే నైపుణ్యం బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. తర్వాత మళ్ళీ రిపిటేషన్ ఉంటుంది. ముచ్చటైన కురులను దువ్వి పూలదండ ముడిచింది పూలదండతో పాటి మూతి కూడా ముడిచింది అని అదే స్వరాలు రిపీట్ చేస్తారు. కాబట్టి మళ్ళీ హాయ్ పమ పమ ఆపై కోపం వచ్చింది మా ప నిద నిద మపద మగ మా ప నిద నిద మపద మగ వచ్చిన కోపం హెచ్చింది మా పప నిద నిద మపద మగ మా పప నిద నిద మపద మగ మపదప మామ అంద చందాల వన్నెలాడి మపదప మామ గరి రిగమ గరి సస మపదప మామ గరి రిగమ రి సస. అయినా బాగుంది సమమ మప పనిద సమమ మప పనిద ఓహో ఓహో బస్తీ దొరసాని బాగా ముస్తాబయింది అంద చందాల వన్నెలాడి ఎంత బాగుంది ఓహో బస్తీ దొరసాని. చాలా అద్భుతమైన కం కంపోజింగ్ ఉన్న ఈ పాటను మీ అందరూ చాలా చక్కగా నేర్చుకోండి. ఈ రెండున్నర శృతి ఎంతోమందికి అవసరం. ఈ రెండున్నర శృతి కూడా నా యూట్యూబ్ ఛానల్ ఫాలో అయ్యే అభిమానులు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ఈ రెండున్నర శృతి సాధన చేసే అభిమానుల గురించి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. కాబట్టి అలాగే పాత పాటలు అభిమానించే అభిమానులకి, అలాగే ఇదే ట్యూన్లో భక్తి పాటలు సాహిత్యాన్ని మార్చి భక్తి పాటలు భక్తి భావంతో పాడుకునే భజన భక్తులకు అందరూ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మీ కేఏఎన్ మూర్తి నా ఛానల్, అలాగే నేను మీ మీ అందరూ కూడా ఉచితంగా, అంటే నేను ఆన్లైన్ ద్వారా ఫీజు తీసుకుంటూ క్లాసులు ఇస్తున్నాను అన్నమాట. అంటే ఆన్లైన్ క్లాసులో మీరు నేర్చుకోవాలనుకుంటే ఫీజు చెల్లించి నేర్చుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇంకా అవకాశం ఉంటే మీకు స్వరజ్ఞానం ఉంటే పుస్తకాలు నేను ఇరవై రకాల పుస్తకాలు ఇంతవరకు తయారు చేశాను. అవన్నీ కూడా మీరు అవకాశం ఉన్నంత వరకు పోస్టల్ ద్వారా తెప్పించుకోవాలి. ఎందుకంటే చా చాలా విలువైన పుస్తకాలు అవి. మీ భావి తరాలు కూడా, మీ పిల్లలకు, వారి పిల్లలు కూడా, రాబోయే తరాలకు కూడా ఉపయోగ ఉపయోగపడే అద్భుతమైన పుస్తకాలు అన్నమాట అవి. ఎంతోమంది ఆ వారికి ఇష్టమైన పుస్తకాలన్నీ పోస్టల్ ద్వారా తెప్పించుకొని భద్రపరుచుకొని చాలా జాగ్రత్తగా మీరు చాలా బాగా తయారు చేశారు గురువు గారు. ఇలా పుస్తకాల రూపంలో అందించడం మాకు చాలా సంతోషంగా ఉంది నేర్చుకోవడానికి. మీ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నాము, మీ పుస్తకాల ద్వారా నేర్చుకోండి అని చెప్పి వారు ఫోన్లు చేస్తుంటారు. నాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మీ అందరికీ మరొక విన్నపం ఏంటంటే, నా దగ్గర తయారు చేసిన పుస్తకాలన్నీ కూడా మీరు తీసుకోండి. మీరు ఎన్ని అవకాశం ఉంటే అన్నీ నేర్చుకోండి. మిగిలిన పుస్తకాలు మీ పిల్లలకి, వారి పిల్లలు కూడా ఉపయోగపడతాయి. ఇటువంటి అద్భుతమైన పాటలు, ఈ అన్నమయ్య కీర్తనలు, ఈ పాట, ఈ పాత పాటలు ఘంటసాల గారు, సుశీల గారు, జానకమ్మ గారు పాడిన అద్భుతమైన ఈ పాటలను కూడా ఎప్పటికి కూడా వాటికి విలువ ఉంటుంది. అలాగే మరికొన్ని పాటలు కీర్తిశేషులు ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన ఆయన పాడిన పాటలు కూడా కొన్నిటి స్వరాలు నేను అందించడం జరిగింది. ఆయన కూడా చాలా అద్భుతమైన ఓంకార నాదాను సంధాన మౌగానమే చాలా అద్భుతమైన ఆ పాటను కూడా ఈ మధ్య మీకు ఆ మూడు ఛానల్లో పెట్టాను. అంటే మూర్తి కేఎన్ అనే ఛానల్లో కీబోర్డు మీద పెట్టాను. ఇప్పుడు Chandra Kalivarapu ఛానల్లో హార్మోనియం మీద అప్లోడ్ చేశాను. మూర్తి కలివరపు ఛానల్లో ఇంగ్లీష్ మీడియం పిల్లలకి ఇంగ్లీష్లో నోటేషన్ అనమాట. అంటే ఓంకారనాథన్ అనే పాటకు ఇంగ్లీష్లో కూడా నోటేషన్ రాసి, ఎందుకంటే అమెరికా పిల్లలందరికీ నేర్పించాను. నా దగ్గర ఇప్పుడు అమెరికాలో పెద్ద పిల్లలు పెద్దవాళ్ళు ఎంతో ఎంతమంది అయితే నేర్చుకుంటున్నారు ఆన్లైన్ ద్వారా, వాళ్ళందరూ కూడా చాలా ఆనందపడుతున్నారు అనమాట. ఈ ఓంకారనాథను ఆ ప ఆ పాటను నేర్పుతుంటే చాలా అద్భుతమైన పాట మాకు నేర్పారు గురువుగారు అని చెప్పి పిల్లలతో పాటు పెద్దలందరూ కూడా చాలా ఆనందపడుతున్నారు. ఇటువంటి అపూర్వమైన సంపద మనకే మనకి మనకే సాధ్యం అది. కాబట్టి అటువంటి అపూర్వమైన సంపదను ఏం చేయాలి? మనతో పాటు ఇది ఆగిపోకూడదు, మన భావితరాలు కూడా అందించాలి, వారికి మంచి లక్షణాలు చెప్పాలి. ఇప్పుడు ఈ సోషల్ మీడియా వలన నేను చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలిసిన పరిస్థితి ఎలా ఉందో. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో పిల్లలని మంచి మార్గంలో నడిపించే పూచి మనందరి పైన ఉంది. కాబట్టి వారికి నడిపించాలంటే ఏం చేయాలి? మంచి మంచి విషయాలు ఇప్పటి నుంచే వాళ్ళకి చెప్తూ ఉండాలి. ఈ సెల్ ఫోను విషయంలో చాలా వరకు దూరంగా ఉండమని చెప్పాలి. మరి అయితే మన మాట ఇప్పుడు దానికి అలవాటు పడిపోయిన వినడం కష్టం అనుకోండి, అయినా సరే మన ప్రయత్నం మనం చేయాలి. ప్రయత్నం చే చేయడంలో తప్పులేదు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇటువంటి సంగీతాన్ని నేర్పడం, హార్మోనియం నేర్పడం. ఇప్పుడు ఈ హార్మోనియం కూడా అనేక మంది కీబోర్డు నేర్చుకున్నప్పుడు కూడా హార్మోనియం మీద మొగ్గు చూపుతున్నారు. అలాగే పురుషోత్తపురంలో మోహిత్ అనే అబ్బాయి హార్మోనియం చాలా చక్కగా నేర్చుకుంటున్నాడు అన్నమాట. అలాగే ఇచ్చాపురం నుంచి ఆ కీర్తి అనే అమ్మాయి ఎయిత్ క్లాస్ చదువుతుంది అమ్మాయి, ఈ అబ్బాయి సిక్స్త్ క్లాస్ అనుకుంటాను మోహిత్. చాలా వాళ్ళ ఇంట్లో శ్రద్ధగా నేర్పిస్తున్నారు, వాళ్ళు కూడా చాలా శ్రద్ధగా నేర్చుకుంటున్నారు. ఇంకా ఎందుకంటే హార్మోనియం గురించి ఎందుకంటే చెప్పాను, ఇప్పుడు ఎక్కువ మంది పిల్లలు కీబోర్డు మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మరి హార్మోనియం పద్ధతి ఏంటి? ఈ హార్మోనియం కూడా మనకి ఎంతో ముఖ్యం కదా. అందుకు హార్మోనియం నేర్చుకోవడం కూడా మనం ఎంతో ప్రాధాన్యత ఇవ్వాలి. కాబట్టి ఆ విధంగా మీరు హార్మోనియం కూడా నేర్చుకోండి. నేర్చుకొని మీ భావితరాల పిల్లలకి వారి వారి పిల్లలు కూడా నేర్పించే ప్రయత్నం చేస్తారని మీ అందరికీ మరోసారి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ కేఏఎన్ మూర్తి.